హాయ్ హలో అండి, welcome to my channel Mahasri Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంకా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే నేను ఏం చెప్తున్నానో మీకైతే అర్థమవుతుంది.
ఈ దేవి నవరాత్రులు తొమ్మిదవ రోజుకైతే వచ్చేసాం కదండి
కదా. ఆఖరి రోజు అనుకుంటారేమో, కాదండి, మనకి ఇంకా ఇంకో రోజు ఉంది. మనకి నవరాత్రులు అనేవి తొమ్మిది రోజులు వస్తాయి కదా, కానీ ఈసారి పది రోజులు దసరాతో కలిపి పదకొండు రోజులు వచ్చాయండి. ఆ అమ్మకి మనం ఎంతో ఘనంగా పూజలు అయితే చేసుకుంటున్నాం. ఇంతవరకు ఎవరైనా అమ్మవారికి పూజించుకోలేకపోయాం అనుకునేవారు ఈ రోజు నుంచి అయితే అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చండి.
ఈ దేవి నవరాత్రుల్లో అత్యంత ముఖ్యమైన రోజు దుర్గాష్టమి.
ఈ నెల సెప్టెంబర్ ముప్పైవ తేదీన మంగళవారం నాడు దుర్గాష్టమి అయితే వచ్చిందండి. అయితే నవరాత్రుల్లో తొమ్మిదో రోజున అమ్మవారిని దుర్గాదేవిగా పూజిస్తారు. ఈ నవరాత్రుల్లో తొమ్మిదో రోజున అష్టమి తేదీ రావడం, అందులోని దుర్గాదేవి అలంకరణ రావడం ఇంకా విశేషం అండి. ఈరోజు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ పూజించే పూజలు చేసిన కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయండి.
ఈ రోజైతే ఉదయాన్నే నిద్ర లేచి
పనులన్నీ చేసుకొని తలస్నానం చేసి ఇంటిని ఉప్పు నీటిలో వేసి అయితే శుభ్రం చేసుకోవాలండి. అలాగే ఇంటి ముందు కూడా కంపల్సరిగా ముగ్గు అనేది పెట్టుకోవాలి.
ఆ అమ్మకి సేవ చేసుకోవడం అనేది
భాగ్యం అండి, అందరికైతే కలగదు. కలిగింది అంటే ఆ అమ్మ కటాక్షం మన పైన ఉన్నట్లేనండి. దుర్గమ్మను పూజించడం వల్ల మనకున్న కష్టాలు దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి జీవితాన్ని అయితే ప్రసాదిస్తుందండి అమ్మ.
ఈరోజు అమ్మవారికి నేను నైవేద్యంగా సాకన్నం చేశా అండి. అలాగే మీకు కుదిరితే ఈరోజు వేపాకులు అనేవి అమ్మవారి దగ్గర తెచ్చి అయితే పెట్టుకోండి.
అమ్మ
అమ్మవారిని శాంతింప చేయడానికి నిమ్మకాయల దండ కూడా
వేసుకోవాలండి. ఈరోజు ఎవరైనా నిమ్మకాయ మాలని వెయ్యాలనుకుంటున్న వారు ఈరోజు అమ్మవారికి వేయొచ్చండి. ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ మాల గుచ్చుకొని వేసుకోండి. లేదా అంటే దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళైనా మాలను ఇవ్వచ్చండి. అలా చేయడం వల్ల ఆ అమ్మ మనకి కోరిన కోరికలు నెరవేరుస్తారండి. అందుకని నిమ్మకాయల మాల వేయడానికి సరైన రోజు దుర్గాష్టమి.
ఈరోజు అమ్మవారిని ఎర్రని పువ్వులతో అయితే పూజ చేసుకోవాలండి. ఈరోజు అమ్మవారికి వేపాకులు అనేవి ఎంత ఎక్కువ పెట్టుకుంటే అంత మంచిదండి.
నా పూజ అయితే ఇవాళకి ఇలా కంప్లీట్ అయ్యింది.
హారతి ఇస్తున్నాను, ప్రతి ఒక్కరూ తీసుకోండి.
తర్వాత నాకు ఎర్రని మందార పువ్వులు అనేది కొంచెమే దొరికాయండి. మిగతా గులాబీ పువ్వులతో అయితే నేనైతే పూజ చేసుకున్నాను. అలాగే అమ్మవారికి నిమ్మకాయల దండ కూడా వేసుకున్నానండి.
ఈరోజు దుర్గాదేవి అవతారం కాబట్టి
ఈరోజు దుర్గాదేవికి సంబంధించిన అష్టోత్తరాలు, అలాగే మంత్రాలు, దేవి ఖడ్గమాల,
దుర్గా సూత్రాలు, నవదుర్గా సూత్రాలు
ఇలా మీకు ఏవి వస్తే అవి చదువుకుంటూ పూజ అనేది చేసుకోండి. ఇవేవి మాకు రావు అనుకుంటే అమ్మవారి కుంకుమ పూజ చేసుకునేటప్పుడు జై దుర్గ
జై దుర్గమ్మ తల్లి అనుకుంటూ పూజ చేసుకోండి. ఈరోజు మంగళవారం కా కాబట్టి అమ్మవారి దగ్గర ఉన్న ఏ వస్తువులు కూడా తీయకండి.
ఈ నవరాత్రుల్లో అమ్మవారి పూజ చేసుకునే పూజా ఫలితం సంవత్సరం అంతా కూడా ఉంటుందండి. అలాగే మనల్ని, మన కుటుంబ సభ్యుల్ని అమ్మ ఎప్పుడు కాపాడుతూ ఉంటారండి.
పిల్ల
ఈ నవరాత్రుల్లో అమ్మని గనక పూజించినట్లయితే తప్పకుండా అమ్మ కటాక్షం కలుగుతుందండి. నవరాత్రుల్లో నవరాత్రులు చేసుకోలేము అని బాధపడేవారు ఈ ఒక్కరోజు పూజ చేసుకున్నా సరిపోతుందండి.
అలాగే
మంగళవారం సాయంత్రం సుమారు ప్రతి ఒక్కరు ఇంటి ముందు రెండు దీపాలు అనేది వెలిగించుకోవాలండి. మన కుటుంబానికి చాలా మంచిది. అలాగే దుర్గాష్టమి రోజున రెండు ప్రమిదలు అనేవి తీసుకోండి. కొత్తవనేం కాదు, ఇంట్లో ఉన్న ప్రమిదలైనా తీసుకోండి. తీసుకొని శుభ్రం చేసుకొని పసుపు అయితే రాసుకోండి. అలాగే కుంకుమ బొట్లు కూడా పెట్టుకోండి. రెండు ప్రమిదల్లో కొంచెం కొంచెం రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, ఆ ఉప్పు వేసుకొని ఒక నిమ్మకాయ చెక్క తీసుకోండి. తీసుకొని రెండు రెండుగా కట్ చేసుకొని కట్ చేసుకొని ఒక చెక్కకి పసుపు, ఇంకో చెక్కకి కుంకుమ అయితే అద్దుకోండి. ఇంటి గుమ్మం ముందు గడప దగ్గర పెట్టుకోవాలండి. దుర్గాష్టమి రోజున ఇలా చేస్తే మన ఇంటికి ఉన్న నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి మంచి రోజు ప్రారంభం అవుతాయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
పక్కనే
నేను బెల్ కొట్టడం అయితే మర్చిపోవద్దు. అప్పుడే నేను ఏమైనా వీడియోలు చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికి ఈ వీడియో అయితే వీడియో అయితే షేర్ చేయండి. Thanks for watching. బాబాయ్. జై దుర్గమ్మ తల్లి.